లెక్క అనిపిస్తుంది. వీళ్ళు తెర మీద కొత్త జబర్దస్త్ కామెడీ షో ఉంటుంది, మీకు తెలుసా, ఈటీవీలో వస్తుంది. లేకపోతే ఏది పంచ పటాక ఏదో అది రవి యాంకరింగ్ అదొకటి, పంచ పటాక అది గుర్తొస్తుంది వీళ్ళని చూస్తే. ఈ బీర్ల ఐలయ్యను ఈయన పేరే పేరు మందుల సామెలు కదా, ఇక వీళ్ళకి ఇట్లనే ఉంటుంది. ఇక వీళ్ళ పంచాయతీ ఒకసారి చూద్దాం మనం. నల్గొండ కాంగ్రెస్లో కుమ్ములాట, Beerla Ilaiah వర్సెస్ మందుల సామెల్. ఐలయ్యపై సామెల్ తీవ్ర ఏంది విమర్శలు. బీర్ల ఐలయ్యవి లఫంగి రాజకీయాలు, పార్టీని నాశనం చేసే కుట్ర చేస్తుండు, బంధుత్వం కోసం పార్టీని బొందపెడుతుండు, రాజకీయ వ్యభిచారం మానుకోవాలి, బీర్లపై పిసిసి చీఫ్కు సామెల్ ఫిర్యాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక ఇది చూసిరా, ఓహో రంజిత్ అన్న నువ్వేంది పొద్దుగాల ఎత్తే కాంగ్రెస్తోనే మాట్లాడతాను, కాంగ్రెస్నే అంటాను కాదు అంటున్నారు కదా అన్న. ఓ అన్నా అన్నా నిన్నేనే. ఇక చూడు ఒక అట్లా ఒకటి మన మందుల సామెలన్న, ఇగో రాజన్న, దాంతోపాటు మన మదన్ మోహన్, దాంతోపాటు అనిరుద్ రెడ్డి, ఇగో ఇంకో పెద్ద మనిషి కూడా ఉన్నాడు ఈయన. ఇంతమంది దేనికోసం పోరాటం చేస్తున్నారే కాంగ్రెస్ పార్టీలా? కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, ఓకే మేము కాదనం. మరి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ఈ సముద్రం అనేది ప్రజల కోసమే పనిచేయాలి కదా, పనిచేస్తలేదు. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనే ఎపిసోడ్ మీకు గుర్తున్నది కదా, అదే జరుగుతున్నది కాంగ్రెస్లో. నేను ఆస్తులు సంపాదించుకోవాలి, నేను కోర్టులకు పడగలెత్తాలి, కబ్జాలు చేయాలి. అరే ఏంది హైదరాబాద్ ఏం చేద్దాం అనుకుంటున్నా అసలు? Telangana ఏమైపోతుంది? ఈ Telangana ను చూస్తే నాకు చాలా చాలా రందైతుంది ఏమవుతుందని. ఇగో మందుల సామెల పరిస్థితి ఇగో ఇట్లా. ఈయన పరిస్థితి ఎట్లుండే అంటే అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇగో ఇట్లున్నాడు. పాప వాళ్ళ నియోజకవర్గ ప్రజలందరూ పైసలు ఇచ్చి మరీ ఆయనను ఓటేసి గెలిపించుకో సొంత ఖర్చులు పెట్టుకున్నారట. మరి ఎందుకు పెట్టుకున్నారో ఏం కథ కానీ ఇక ఇక్కడ పని అయిపోయింది. సో నల్గొండ రాజకీయాలలో ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో మంత్రి పదవి వచ్చింది కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైలెంట్గా ఉన్నాడు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా కుమ్ములాట గట్టిగానే జరుగుతుంది. ఫైనల్గా అది ఒక అగ్నిపర్వతం కీలాల బద్దలవుతుంది. త్వరలోనే మనం వేచి చూద్దాం. సో ఇది కాంగ్రెస్ పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి గురించి మాట్లాడే చాలామంది కూడా ఇప్పుడు చెప్పుర్రి. ఈ అనిరుద్ రెడ్డి ఏమో 100 కోట్ల రూపాయలు పూర్తి స్థాయిలో, అంటే 100 కోట్లు ఖర్చు పెట్టిన, 1000 కోట్లు ఖర్చు పెట్టిన, లేదా 10,000 కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఈ అరవిందో ఫార్మసీ ఏదైతే విషవాయువులను వెదజల్లుతున్నదో ఆ వెదజల్లే పరిసర ప్రాంతాలలో జరుగుతున్న కాలుష్యాన్ని మనం నియంత్రించలేం. అరవిందో ఫార్మసీతోని ఎవరు కుమ్మక్కయ్యరు, దాని సంగతి ఏంది అనేది పాపం ఆయన అడుగుతున్నాడు. ఇక ఈయన ఏంది IT minister అన్నాడు, IT minister అటు ఎమ్మెల్యేకి ఇటు అన్నట్టుగా 100 కోట్లు ఏకంగా వరల్డ్ బ్యాంకుకే లేఖ రాసిండు. ఇక రాజన్న పోరాటం అద్భుతం, మీ అందరికీ తెలుసు కదా, పదవి అంటే కిరీటం అని చెప్పేసాడు. ఇక మందుల సామెలది మొదటి నుండి కూడా అదేంది WW champion, come on come on come on come on దా జిప్స్కో అన్నట్టుగా ఆయన మొదటి నుండి కూడా గదే చేస్తాడు. ఓ రోజు నియోజకవర్గాలతో ఉంటే ఓసారి ఆయన పేరేం పేరు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డితో ఉన్నది, ఇప్పుడు ఏకంగా బీర్లైలతో నెక్స్ట్ ఎవరో. ఇక అంటే ఆయన అంత బాహాటంగానే ఉంటాడు, ఆయన కడుపులో ఏం దాచుకుంటలేడు. సో ఫైనల్గా అదేం జరుగుతుందో కూడా మనం వేచి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక దాని